నాణ్యమైన దుస్తులను సరసమైన ధరలకు అందించడమే తమ లక్ష్యం. మాల్కి వచ్చిన కొనుగోలుదారులు ఆనందంగా హుషారుగా వెళ్లేలా చూసుకోవడం మా బాధ్యత. అన్ని రకాల దుస్తులను ఒకే చోట ఉంచడం, చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని వెరైటీల చోటు మా మాల్ అంటున్న ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ నిర్వాహకులు రవితో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్.
పండుగ హడావిడి అయితే కనుక విశాఖపట్నం నగరంలో ప్రారంభమైంది. ఇటు ప్రజలందరూ కూడా కుటుంబ సభ్యులకు బట్టలు కొనేందుకైతే కనుక షాపింగ్ మాల్స్ చుట్టూ రౌండ్లు కొడుతున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే విశాఖ నగరవాసులకైతే కనుక అతి తక్కువ ధరకి నాణ్యమైన దుస్తులు అందించడానికి అయితే కనుక అనేక షాపింగ్ మాల్స్ ప్రారంభమవుతున్నాయి. అందులో భాగంగా ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ కూడా విశాఖపట్నంలో మళ్ళీ పునఃప్రారంభమైంది. అదేవిధంగా వినూత్నమైన రీతిలో అదేవిధంగా బ్రహ్మాండమైనటువంటి బట్టలను అందిస్తూ వస్తుంది. అయితే మనతో మాట్లాడడానికి షాపింగ్ మాల్కి సంబంధించి ఆఫర్స్ మనతో మాట్లాడడానికి అయితే కనుక షాపింగ్ మాల్ మేనేజర్ రవి గారు మనతో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రవి గారు, ఏంటి వేరొక షాపింగ్ అంటే ఆర్ఎస్ బ్రదర్స్ the best అని ఏ విధంగా చెప్పగలరు?
ముఖ్యంగా కస్టమర్లందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు R S brothers new shop open అయింది జగదాంబ సెంటర్లో. నిజంగా కస్టమర్ చూపిస్తున్న ఆదరణ బట్టి మేము ఎంతగానో ఆనందపడుతున్నామండి. ఓపెనింగ్ రోజు నిన్న రెండో తారీఖున ఓపెన్ అయిందండి. ఓపెన్ అయిన తర్వాత నుంచి ఆ ఫ్లోటింగ్ అది చూసి ఇక్కడ చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు కస్టమర్లు కూడా మేమంతా కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇందులోని combo offers, one plus one plus one offers, two pack offers, అలాగే కస్టమర్కి ఏ విధమైన వాళ్ళు ఏదైతే బడ్జెట్ ప్లాన్ చేసుకుంటారో ఆ బడ్జెట్ అంతా కూడా మేము అవైలబిలిటీలో ఉంచామండి. అలాగే అన్ని సెక్షన్లు ఒక శారీస్ సెక్షన్స్, మెన్స్ వేరు, కిడ్స్ వేరు, లేడీస్ సెక్షన్, చుడీదార్స్, ఇలా ప్రతిదీ కూడా కస్టమర్కి అందుబాటులో ధరలు ఉంచామండి. ఇంకా రానున్న పెళ్లి సీజన్లో కూడా మేము ఈ విధంగానే ముందుకు సా వెళ్తామని ప్రతి ఒక్కరికి చెప్పుకుంటున్నాము. ఇలాగా కస్టమర్లు అందరూ కూడా ఫీడ్బ్యాక్ అంతా కూడా మీ ప్రైజెస్ చాలా బాగున్నాయండి, కలెక్షన్ బాగుంది, మేము ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మేము అనుకున్న బడ్జెట్లో కన్నా ఇంకా తక్కువలోనే మా షాపింగ్ అయిపోతుంది. మాకు ప్రైస్ పరంగా కూడా ఎంత హ్యాపీగా ఉందండి అని ప్రతి ఒక్కరు చెప్పడం మాకు ఎంత ఆనందకరంగా ఉందండి. రానున్న పెళ్ళి సీజన్లో కూడా మేము ఇంకా బెస్ట్ కలెక్షన్స్ ఇచ్చి కస్టమర్లకి మరింత సేవలు అందించాలని కోరుకుంటున్నామండి. కస్టమర్లు మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి విధానం బట్టి, అలాగే రానున్న పెళ్లి ముహూర్తాల్లో కూడా పెళ్లి ముహూర్తాలు అవి కూడా ఈ సంవత్సరం అవి కూడా బాగున్నాయి కాబట్టి మేము కస్టమర్లకు మరింత విధంగా కూడా మేము సర్వీస్ ఇవ్వాలని, అన్ని విభాగాల్లో కూడా కస్టమర్లకి ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా కస్టమర్లు మెచ్చే రేట్లో కస్టమర్లు ఇష్టపడి మా దగ్గర సంతోషంగా షాపింగ్ చేసుకోలేక మేము అన్ని విధాలా ప్లాన్ చేసుకున్నామండి. కస్టమర్లు అందరూ కూడా వచ్చి వచ్చి చెప్పేసి వెళ్ళటం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఫీడ్బ్యాక్ అంతా కూడా కస్టమర్లు చాలా బాగా చెప్తున్నారు. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న కస్టమర్లు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెల్లించుకుంటూ ఆర్ఎస్బై మేనేజ్మెంట్ వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నామండి. Thank you.
ఇప్పుడు చీరల్లో ఎటువంటి రకాల చీరలు మనకు అందుబాటులో ఉన్నాయి? అదేవిధంగా కాటన్ లేదంటే వేరొక బ్రాండ్స్తో ఎటువంటి బ్రాండ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి?
ఇలా ఒక అంటే ఒక కాటన్ శారీస్ ఇలాగే ప్రతి విభాగంలో కూడా ప్రతి శారీస్లో కూడా సింథటిక్ కావచ్చు, లేకపోతే మోవో శారీస్ కావచ్చు, లేకపోతే మన ఫ్యాన్సీ శారీస్, బెనారస్ శారీస్, అలాగే పట్టు కలెక్షను, ఇలాగ ప్రతిదీ అంటే పలానాది కాకుండా ప్రతి దాంట్లో కూడా మనం ఆఫర్స్ పెట్టామండి. ఒక శారీస్ అనే కాదు, అదే చెప్తున్నాను, ఒక శారీస్ అనేది కాదు, kids wear, men's wear, lady collections, ఇలా ప్రతి విషయంలో కూడా మనం కస్టమర్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి తగ్గ ప్రైజెస్ని మనం అవైలబిలిటీలో పెట్టి కలెక్షన్ కూడా లాట్ ఆఫ్ కలెక్షన్ పెట్టి కస్టమర్లు ఏ విషయంలో కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు, మన దగ్గరికి వచ్చిన వాళ్ళు హ్యాపీగా వెళ్ళాలనే కాన్సెప్ట్తోనే ముందుకు సాగుతున్నామండి.
Right sir, thank you sir, thank you sir. అదే చూసాం కదా, నాణ్యమైన దుస్తులను అందించడంలో అయితే కనుక ఆర్ఎస్ బ్రదర్స్ ఎల్లప్పుడూ ముందుంటుందని చెప్పి రవి గారు చెప్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే సామాన్యుల నుంచి సంపన్నుల వరకు కూడా ఇక్కడికి వచ్చి ఆర్ఎస్ బ్రదర్కి వచ్చి సాటిస్ఫాక్షన్తోనే అడుగు బయట వేయాలి తప్ప ఏ ఒక్కరు కూడా నిరుత్సాహంతో కనుక ఏ ఒక్కరు వెళ్లకుండా అన్ని ఏర్పాట్లు చేసాం, అన్ని రకాలమైనటువంటి దుస్తులు కూడా అందుబాటులో ఉంచామని చెప్పి మేనేజర్ రవి చెప్తున్నారు. ఏదైనా కూడా విశాఖ నగరంలో ఉన్నటువంటి ప్రజలతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా తప్పనిసరిగా ఆర్ఎస్ బ్రదర్స్ ఆకర్షిస్తుంది. అందరికీ కూడా నాణ్యమైన సా సాధారణమైనటువంటి ధరలకే ఆర్ఎస్ బ్రదర్ల బట్టలు అందుతాయన్న ఒక ఆత్మధైర్యాన్ని కూడా రవి గారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే ప్రస్తుతం ఆర్ఎస్ బ్రదర్స్లో ఉన్నటువంటి పండుగ సందడికి సంబంధించిన సమాచారం. కెమెరామ్యాన్ సూరిబాబుతో ప్రసాద్, Gtv News, విశాఖపట్నం నుంచి.